jangareddigudem లో విజయదుర్గాదేవి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ మారశెట్టి రాధాకృష్ణ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష కైంకర్యాలు జరిపారు. రెండవ రోజులో భాగంగా వాసవి మాత ఆలయం నుంచి విజయదుర్గాదేవి ఆలయం వరకు కలశాలతో శోభాయాత్ర చేశారు. విజయదుర్గాదేవి ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. పట్టణ వీధులలో కలశాలను శిరస్సుపై ధరించి మహిళలు గ్రామోత్సవం చేశారు. రోహిణి, చిన్ని జయలక్ష్మి, గుడిమెట్ల యుగంధర్, టీవీ రామతారకం, మాడ రామ్మోహన్ రావు, రామిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవైవ తేదీన విజయదుర్గాదేవి వార్షికోత్సవ పూజల్లో భాగంగా పూర్ణాహుతి నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు ఈ పూజాది కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. గ్రామదేవత గంగానమ్మ తల్లి ఆలయం మీదుగా విజయదుర్గాదేవి ఆలయానికి భక్తులు చేరుకున్నారు. తీన్మార్ డప్పుల మధ్య శోభాయాత్ర కనుల పండుగ నిర్వహించారు.
శ్రీ విజయదుర్గా నమః. ఈ రోజు శ్రీ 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 విజయదుర్గ ఆలయానికి ఆలయం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ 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 వాసవి అమ్మవారి గుడి నుంచి గుడికాడి నుండి అమ్మవారి కలిశాలతో నూట ఎనిమిది కలిశాలతో సప్త నదీ జలాలతో అమ్మవారిని ఊరేగింపుగా కలిశాలతో ఊరేగింపుగా తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమం శ్రీ వాసవి అమ్మవారి ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు తారకం గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమం సభ్యులందరూ పాల్గొన్నారు. అలాగే ఉత్సవ మా విజయదుర్గ అమ్మవారి కమిటీ వారు అందరూ పాల్గొనడం జరిగింది. యావన మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. అందరికీ వాసవి మాత ఆశీస్సులు, శ్రీ విజయదుర్గ అమ్మవాసులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో రేపు ఇరవై ఇరవయో తారీఖు ఉదయం మహాపూర్ణాహుతి. యావన మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
ఓం విజయదుర్గాయ నమః. విజయదుర్గ అమ్మవారి ఆలయానికి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ వాసవి మాత గుడి నుంచి నూట ఎనిమిది కలశాలతో అమ్మవారి గుడికి రావాలని ఇలా పెట్టుకున్నాం. నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అభిషేకం, జలాభిషేకం చేస్తాము. కుంకుమ పూజలు ఉన్నాయి అందరి అందరి చేత. రేపు మూడు గంటలకే ఊరేగింపు ఉన్నది. సాయంత్రం చండీ హోమం ఉన్నది. అందరూ పాల్గొనాలని కోరుతున్నాం.